Hey guys, welcome welcome back to my channel. So ఇది వచ్చేసి నా భోగి లుక్ అనమాట. ఫస్ట్లీ అయితే ఫేస్ని ప్రెప్ చేసుకుంటున్నాను. Toner, moisturizer and sunscreen apply చేసుకున్నాక నేను ఇక్కడ ఫౌండేషన్ స్టిక్ యూస్ చేస్తున్నాను. నేను ఓన్లీ అండర్ ఐస్కి మాత్రమే కొంచెం ఎక్కువగా మేకప్ కానీ ఫౌండేషన్ కానీ అన్నీ యూస్ చేస్తూ ఉంటాను. దాని తర్వాత కాంపాక్ట్ యూస్ చేశాక టూ షేడ్స్ కలిపేసి ఇంకా ఐ షాడో వేసుకున్నాను. లాస్ట్లో కొంచెం షిమ్మర్ షేడ్ యాడ్ చేద్దామని చెప్పి షిమ్మర్ షేడ్ యాడ్ చేశాక ఇంకా మస్కారా, ఐలైనర్, కాజల్ పెట్టేసుకున్నాను. అండ్ దాని తర్వాత వచ్చేసి లిప్ లైనర్ నేను దాని ముందు రోజే షాపింగ్కి వెళ్ళాను, అక్కడ తీసుకున్నాను. అండ్ ఈ షేడ్ లిప్స్టిక్ కూడా, దాంతోపాటు ఇంకా ఐబ్రోస్ కూడా చేయించేసుకున్నాను కాబట్టి కొంచెం ఐబ్రోస్ కూడా ఫిల్ చేసుకున్నాను. అండ్ స్టిక్కర్స్ ట్రై చేసుకొని లాస్ట్కి ఒక స్టిక్కర్ ఫైనల్ చేసుకున్నాను. అండ్ హెయిర్ స్టైల్ వచ్చేసి ఎప్పుడు కామనే కాబట్టి సో ఇదే హెయిర్ స్టైల్ మెయింటైన్ చేశాను. And ear rings, jewellery, bangles అన్నీ వేసేసుకున్నాక ఇంకా నేను కంప్లీట్గా రెడీ అయిపోయాను. So this is my final look. మీకు ఎలా అనిపించిందో?